మేడం, మన సబ్స్క్రైబర్ ఒక కామెంట్ పెట్టారు మేడం. ఏంటంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి ఒక ప్రాపర్టీ కొన్నారనుకో మేడం, దానిలో ఎవరికి రైట్స్ ఉంటాయి ఒకవేళ డివోర్స్ తీసుకుంటే?
See, wife and husband property కొన్నాను అని అంటారు. ఇంతకీ మీరు అడిగిన దాంట్లో ఎవరు డబ్బు పెట్టారు ఆ ప్రాపర్టీ కొనడానికి?
ఉమ్.
లేదు ఇద్దరు చెరిసగము అని డబ్బు ఇన్వెస్ట్ చేసి కొన్నారా ఆ జాయింట్ ప్రాపర్టీ అనే దాని మీద రిలై అయి ఉంటుంది. అయితే యూజువల్లీ వైఫ్ అండ్ హస్బెండ్ అనే కాదు, if at all it comes out of any relation, ఎవరు ఎంత పెడితే అంత ప్రాపర్టీ షేర్ వాళ్ళకి అన్నట్టు మనము if at all we have the evidence, bank transactions ఉన్నట్టయితే మనం ప్రూవ్ చేసుకుంటే డెఫినెట్గా వాళ్ళదే అవుతుంది property.
Okay.
Let us say husband wife ఒక రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయకున్నా కానీ తనని జాయింట్ ప్రాపర్టీలో తన పేరు మీద ఒక ఇల్లు పెట్టారు అనుకుందాం.
ఉమ్.
తర్వాత డివోర్స్ ప్రొసీడింగ్స్ అప్పుడు ఈవిడ నా మ్యాట్రిమోనియల్ హౌస్ నేను నాకు కావాలి అని ఇంది అనుకుందాం.
ఓకే.
ఓకే, బట్ that అదే కాకుండా అలిమనీ కూడా అడుగుతుంది అనుకుందాం. అలాంటి సందర్భంలో husband he can very much prove that దీనికి ఈఎంఐ దగ్గర నుంచి డౌన్ పేమెంట్ వరకు నేనే కట్టాను, ఇంకా కడుతూ ఉన్నాను ఈఎంఐస్, ఈ ప్రాపర్టీ తనది కాదు అని.
ఉమ్.
చాలామంది ఏమనుకుంటారు అని అంటే విడాకులకి వెళ్ళే సందర్భంలో నా ప్రాపర్టీస్ అన్ని వైఫ్కి ఇచ్చేయాలేమో అని అనుకుంటూ ఉంటారు.
అవును అవును మేడం.
హస్బెండ్ కొన్న ప్రాపర్టీస్ మీద వైఫ్స్కి ఏమీ రైట్స్ ఉండవండి.
ఉమ్.
They only can claim maintenance and alimony, కానీ మీ ప్రాపర్టీలో సగం ఇచ్చేయమని కోర్టు కూడా చెప్పదు.